పాడమంటే పాడేది పాట కాదు. నేను పాట డైలాగ్ డైలాగ్ లేడా?
పొయ్యి కింద పిడకెట్టి పులుసు మరిగేదాకా సరసమాడిపోయాడే. ఏ, ఏ.
నీ అవ్వ తగ్గేదిలే అంతే.
సూపర్.
చెప్పు.
చెట్టుకి పువ్వు విరిపిస్తే
ఇరుబుస్తు.
చెప్పను బంగారం.
Welcome back to
ananthapurporagadu.
ఏ అది నేను రా.
ఓకే, Take this, take this.
మీరిద్దరు కాదు, అది నేను రా.
Okay, clear, okay, all round clear.
So guys, ఈ రోజు ఏం లేదనమాట.
మళ్ళీ పోయిసాలే.
ఈరోజు వీడియో వచ్చేసి ఏం లేదు, ఎవరి హీరో డైలాగు వాళ్ళు చెప్పాలా, పర్ఫెక్ట్ చెప్పాలా. ఫస్ట్ సూర్య చెప్తాడు, చెప్పప్పా సూర్య.
ఏ డైలాగ్ చెప్పాలో చెప్పు. సరేలే, నీకు ఒకటి చెప్పనా?
చెప్పు.
చెట్టుకి పువ్వు విరిపిస్తే
ఇరుబుస్తు.
చెప్పను బంగారం.
వరసంగా చెప్పు.
ఓకే, నాది కాదని కొడితేనే ఇలా ఉంటే ఊరు నా
ఆ. మళ్ళీ తెలిసి కొడితే Fun man, fun.
Okay okay, వేణుగాని కాదనుకొని కొడితే
నిన్ను కొడతాడు.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మొహం పగిలిపోద్ది.
ఓకే, దో ఇప్పుడు డైలాగ్.
Dialogue Perfect.
Okay. దో యమదొంగ డైలాగ్ చెప్తున్నా.
యాదంగా
ఏమదంగా?
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్. మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే.
యమదొంగ ఎన్టీఆర్.
యమదొంగ.
అదే నేను చెప్పినా కదా
చెప్పినా.
దొంగ
అద్దాలు పెట్టుకుంటావా ఏమన్నా?
ఆ?
అద్దాలు పెట్టుకుంటా ఏమన్నా?
దాంట్లో ఎన్టీఆర్ పెట్టుకోలేదు.
ఆ, నేను పెట్టుకుంటా.
యమా దగ్గర రప్ప వినపడద్దా?
వినిపిస్తాది.
యమా ఏమంటివి ఏమంటివి మానవ జాతి.
ఏమన్నా?
పక్కనే బేగ్ గణేష్ తిరుగుతున్నట్టు.
Silent.
Okay,
Dialogue.
Direct.
Okay, action.
All round clear.
Okay, action.
యమా ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా, ఎంత మాట ఎంత మాట. పైత్రని వరకు వేటాడి వేధించి ముప్పు తిప్పులు పెట్టి మీ ధర్మసూత్రమును మంట కలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నారిమణి సావిత్రిదే జాతి మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడు అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహేళన చెయ్యుటయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, అంత కుసంస్కారము.
Super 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 super.
Beginners mistakes ఇవన్నీ. ఒకరిని చీటింగ్ చేస్తున్నామంటే ఎట్లుండాలా? బని
నేను నిజంగా ఇది ఇన్స్టాగ్రామ్ లో చెప్పినా కావాలంటే మీరే చూడండి, ఏ యాక్టర్ సూర్యాబాయిని కొట్టండి. కానీ ఇప్పుడు
ప్రమోషన్ ప్రమోషన్ చేసుకుంటాడు Instagram account.
It's all right. I hurt, నేను హర్ట్ అయ్యాను. I want to talk to Nellore Peddareddy right now.
Next Sai, నువ్వేరా.
సై.
పుష్పలో డైలాగ్ చెప్తా.
యాదేం చెప్పు.
తగ్గేదిలే, అయిపోయా.
ఎవడ్రా నువ్వు ఇంత టాలెంట్ అడుగున్నావు?
అం- అందరికి తెలిసిందే అది, వాళ్ళందరూ చెప్పు సాయి.
కాదు, నిలబడి ఏం చెప్పింది అది చెప్పేసి.
నీ అవ్వ తగ్గేదిలే అంతే.
సూపర్. నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి ఇప్పుడు, నాకు
నాకు కూడా ఇదిగో చెప్పిన వానికి.
నాకు ఏడాడు లేచినాయి.
అమ్మా.
ప్రకాష్, ప్రకాష్ నువ్వే.
ఆ, ప్రకాష్.
మ్మ్, మనం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ డైలాగ్ చెప్తాం.
ఆ, చెప్పు.
నాకు తిక్క లేస్తే సీఎం అయినా ఒకటే, పిఎం అయినా ఒకటే, నాకు తిక్క లేస్తే.
లేస్తే
సూపర్. చప్పట్లు కొట్టే కదా బాబు,
నేనేనా?
మళ్ళా కొడు నువ్వేరా. దో, నే- నేను చెప్తాను, నువ్వు దాంట్లో డైలాగ్ చెప్పు.
ఆ.
ఇప్పుడు సూపర్ హిట్ సినిమా ఉంటే దాంట్లో చెప్పు.
ఆ?
తెలియదు కదా నాకేం తెలియదు.
నాకు కూడా తెలియదు.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఎవరికి తెలియదు. సర్లే చెప్పు, ఏదైనా చెప్పు, డైలాగ్ చెప్పు.
ఉమ్.
అల్లు అర్జున్ చెప్పాల, చెయ్యి ఎత్తేది కాదు, డైలాగ్ చెప్పాల.
డైలాగ్.
సూపర్.
నేను యాక్టర్ అవుతా, నేను యాక్టర్ అవుతా.
సూపర్ సూపర్ సయ్య.
ఏం చిల్లరగాళ్ళున్నారా మీరు?
నాకేదో గూస్ బంప్స్ వచ్చేసినాయి ఇప్పుడు నాకైతే నిజంగా.
ఓకే, డైలాగ్ చెప్తా ఇప్పుడు.
డైలాగ్ ఏమో చెప్తాను.
ఆ డైలాగ్ చెప్పాలబ్బా.
దో ప్రకాష్, నేను పనుకుంటా, మళ్ళీ వచ్చి లేపు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
చెప్పు మళ్ళీ, ఎంతసేపు ఆయా?
ఎమడాల రాజన్న, అర్ధగిరి అంజన్న, శ్రీశైలం మల్లన్న, ఏడుకొండ లెంకన్న, హర్షవల్లి సూరన్న, సింహాద్రి అప్పన్న, బేలూరు చిన్నకే.
సూపర్, నిజంగా ఫ్యాన్స్.
Fantastic.
Dialogue continue continue.
ఆ.
డెబ్బై కోట్ల దేవతలు, ముప్పై కోట్ల మునులు సాక్షిగా చెప్తున్నా.
అంతమంది ఉంటారా?
అమ్మతో అది కాదు డైలాగ్.
మిస్ అయిన ఏంటి చూస్తే మిస్ అయింది నాదే.
అది కాదు డైలాగ్.
వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళకి తెలియదు కదా.
సర్లే, వద్దు, వద్దు. సర్లే వద్దు. నీ బదులు నేను చెప్తా.
ఏంది?
అదే నువ్వు- నీ- నీ బదులు నేను చెప్తా డైలాగ్ అది.
వద్దు.
ఆ?
వద్దు.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
ఏ, ఇప్పుడు నేను పనుకుంటా.
పో, అనుకో.
నెక్స్ట్.
నెక్స్ట్ ఇప్పుడు English talking is with no Suri, నువ్వు పోయి ఆడికి పోయి కూర్చొని మళ్ళీ it comes.
ఆ. Okay.
You go.
ఈడ పనుకోయిస్తూ నువ్వు ఆ, తిండి.
వాట్స్ బాత్రూమ్.
పోయి రగ్గు దిండు దింకరా పైన్స్.
వినటానికి విల్లింగ్ గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ప్రకాష్ ఏం చేయాలంటే నువ్వు కెమెరా కాడ చూసుకున్నా డైలాగ్ చెప్పు ప్రకాష్, అది చూసేది కాదు, డైలాగ్ చెప్పు.
గ్లాస్ పగిలే కొద్ది పదునెక్కుద్ది. గ్లాస్ అంటే సైన్యం, కనపడించని సైన్యం.
Take this
కళ్ళద్దాలు.
పెట్టుకో, చెప్పు.
అన్నా అన్నా English English.
Okay, why are talking man?
పో.
నువ్వు టాకింగ్.
Why are talking?
కాదు కాదు, ఇప్పుడు నేనేం చెప్పినా ఇప్పుడు నేనేం చెప్పినా?
యో వచ్చే ఇంగ్లీష్ కూడా కాదు, ఇట్లా మాట్లాడుకుంటుంటే వచ్చే ఇంగ్లీష్ కూడా దిగపోతుంది,
నువ్వెందుకు మాట్లాడతా?
వీడు ఇక్కడే ఉన్నారా? వాడు వేస్ట్.
వచ్చేది కూడా పోతుంది ఖచ్చితంగా.
Okay okay, all round clear.
Today topic is
ఏందిరా?
ఎందుకు చెప్తాను?
ఏం చెప్పినా ఇంతకుముందు చెప్పు
ఏం చెప్పినా చెప్పు, నువ్వు చెప్పు, నేను చెప్పినాను.
చెప్పు నువ్వు చెప్పు, నాకేం తెలుసు.
నేనా నేను చెప్తా చూడు, why are talking అన్న దానికి మీరేందేందో దొరుకుతున్నారు, నాకేం తెలుసు మీరు ఏదేందో.
నువ్వు చెప్తే మేము చెప్తాం. ఆ.
రవితేజ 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 అన్న డైలాగ్ చెప్పు ఒకటి చెప్పు.
ఏం టాకింగ్? ఆ.
రవితేజ అన్నదా ఎలాగో ఒకటి ఒకటి ఇది డైలాగ్ ఉంది చెప్తాను.
పక్కకి వెళ్ళ.
అదే డైలాగ్ సరిగ్గా గుర్తుకు రాలేదు నేను.
అవునా, అయితే పక్క ఆడుకోమా.
అదే
నువ్వు నువ్వు చెప్పు, డైహెడ్ ఫ్యాన్ నువ్వు చెప్పు.
ఏ రవితేజ నేను ఫ్యాన్ తెలుసా?
ఓ ఫస్ట్ పిల్లలు పిల్లలు
ఓకే ఓకే,
సూర్యన్న పిల్లోడే అంటే గడ్డాలు వచ్చినాయి.
ఏ నాకు చేస్తాను రవితేజ అంటే అంత డైహార్ట్ అన్నట్టు
ఉమ్. అయితే డైలాగ్ చెప్పు.
డైలాగ్ నిజంగా ఒకటి డైలాగ్ ఉంది నోట్లో
ఏందయ్యా ఆలోచిస్తున్నావు, డైలాగ్ చెప్పు.
ఆ?
డైలాగ్
డైలాగ్ ఓ చెప్పమన్నారు నాకు, చెప్పమన్నారు నాకు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఆడే నీకు శివ
మీరెవరని చెప్తా మీరెవరని చెప్తారేమనుకున్నాను. అట్లానా?
చెప్పు చెప్పు.
చెప్తా అద్దలు
దరిద్రం చేశాక దరిద్రం పోయేది అనుకున్నాడు.
ఓం పద్రం.
సాయి కొట్టు సాయి
నవ్వు వచ్చిందే? నవ్వుతా నవ్వుతారా మీరు?
డైలాగ్ చెప్పు, కవరింగ్ చేద్దాం.
ఉండు
Tag your over action candidate,
ఆ.
Take this.
tag your over action candidate your friend.
You are lookings so beautiful. ఏంది సమయం జరిగిపోయినట్టుంది.
ఉండు.
సరే
ఆ, ప్రతి ఒక్కరికి ఏడు గంటలకు దీపావళి అయితే మా వాళ్ళకి నాలుగు గంటలకి మొదలవుతుంది. ఎందుకు చెప్పు? తుత్తర ఆగదు. అది కాదు డైలాగ్ నాకు రాలే. ఉండు రెండు చెప్పు ఉండు.
అదే అదే నేను చెప్తున్నా, అల్లు అర్జున్ చెప్తున్నా, యముడాల రాజన్న.
ఉమ్. ఉమ్. ఆపు.
ఏ?
ఏమైందిరా?
చెప్పేదన్నా చెప్పు. ఇంకా అల్లు అర్జున్ చెప్తానన్నా.
చెప్తా ఉండు, నేను చెప్తా.
ఉమ్, చెప్పు.
గుర్తు రావట్లేదే.
పాడు గజాల, పాడు పాడు గజాల, ఒక డైలాగ్ పాడు. అది అది చెప్పు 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 చెప్పు.
పాడమంటే పాడేది పాట కాదు. నేను పాట డైలాగ్ డైలాగ్ లేడా?
పొయ్యి కింద పిడకెట్టి పులుసు మరిగేదాకా సరసమాడిపోయాడే. ఏ, ఏ.
ఆ, మళ్ళీ.
మర్చిపోయినా.
చూడు.
ఆ, మర్చిపోయినా.
ఆ.
ఒకసారి మామయ్య అనమ్మా అను సాయి.
అయినా ఎప్పటికి ఏ- ఏమైనా అనగా- ఏమైనా కానీ నిజంగా హీరో ఉన్నట్టున్నా.
ఒకసారి అను సాయి, ఒకసారి మామయ్య అను సాయి. పక్కకి వెళ్ళాడుకోమ్మ.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
ప్రకాష్ నిజంగా ఇద్ద- ఇద్ద- ఇట్లా మాట్లాడినా అంటే నేను ఇటు నుంచి వెళ్ళిపోతాను, నీకు అప్పుడే చెప్పిన
ఓ నేను ఈడే ఉంటా.
కాదు విను.